ఇంగ్లాండ్తో లార్డ్స్లో జరిగిన మూడో వన్డే మ్యాచ్ సందర్భంగా ఓ ఆశ్చర్యకర ఘటన క్రికెట్ ప్రపంచాన్ని కలవరపెట్టింది. భారత క్రికెటర్ జితేష్ శర్మను లార్డ్స్ స్టేడియం గేటు వద్ద సెక్యూరిటీ సిబ్బంది అనుమతించకుండా నిలిపివేశారు. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మ్యాచ్ చూసేందుకు వచ్చిన జితేష్ తనను భారత క్రికెటర్ గా పరిచయం చేసుకున్న సెక్యూరిటీ సిబ్బంది గుర్తించకపోవడంతో లోపలికి అనుమతించలేదు. దీంతో జితేష్ కొంతసేపు బయట వేచి ఉండాల్సి వచ్చింది. ఈ సమయంలో వ్యాఖ్యాతగా ఉన్న మాజీ భారత wicket keeper Dinesh Karthik stadium బయటకు వచ్చారు. జితేష్ అతన్ని గుర్తించి పలుమార్లు పిలిచాడు. కానీ కార్తిక్ ఫోన్లో ఉండడంతో మొదట స్పందించలేదు. అయితే జితేష్ పదే పదే పిలవడంతో కార్తిక్ సెక్యూరిటీతో మాట్లాడి జితేష్ ను లోపలికి తీసుకెళ్లాడు. ఈ ఘటనను ఓ అభిమాని వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అది వైరల్ అయ్యింది. లార్డ్స్ వంటి ప్రఖ్యాత మైదానంలో ఫెడిలిటీ భారత క్రికెటర్ను గుర్తించకపోవడంపై నెటిజన్లు ఆశ్చర్యం, అసంతృప్తి వ్యక్తం చేశారు. దినేష్ కార్తిక్ తక్షణ స్పందనకు అభిమానులు ప్రశంసలు కురిపించారు. jitesh sharma ఇటీవల ఐపీఎల్ 2025లో ఆర్సీబీ తరపున అద్భుత ప్రదర్శనతో టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. భారత టీ20 జట్టులో స్థానం సంపాదించిన అతన్ని గుర్తించకపోవడంపై అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన లార్డ్స్లో సెక్యూరిటీ అవగాహనపై ప్రశ్నలు లేవనెత్తింది.